హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు బాగుండాలని అయితే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను.
హలో ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. సో ఈరోజు అయితే చూడండి, మా మదర్ అయితే మళ్ళీ వచ్చేసారు మీ ముందుకు ఒక మంచి వీడియోతో, సో మంచి రెసిపీతో. సో ఈరోజు ఏం చేస్తున్నారో అడిగైతే తెలుసుకుందాం. ఏం చేస్తున్నావా మీ రెసిపీ?
చికెన్ బజ్జీ చేస్తున్నావు కదా,
చికెన్ బజ్జీనా? వామ్మో.
చాలా బాగుంటది, టేస్టీగా ఉంటది, సూపర్గా ఉంటది. తిని నువ్వే చెప్పాలి.
మిర్చి బజ్జీ చూసినాము, ఆనియన్ బజ్జీ చూసినాము, ఆలు బజ్జీ చూసినాం, చికెన్ బజ్జీ చేస్తున్నావా?
సూపర్గా ఉంటది, చాలా బాగుంటది. అక్కడ ఏదో కప్ప పోతుంది ఫ్రెండ్స్, ఆయన టెన్షన్ తో అయితే అటే చూస్తున్నాడు. ఈ వీడియో కంటే ఎక్కువ అగో అక్కడ కప్ప, చిన్న కప్ప ఉంది. ఏం సౌండ్
ఇక్కడ ఏదో కదులుతుంది ఫ్రెండ్స్, మరి ఏందో అని.
కప్పరా? ఇగో కప్ప, అది చిన్న కప్ప పిల్ల ఉంది.
చెట్లల్లో
అది ఎప్పుడు వచ్చేదే, అది మన దోస్త్, అది మన ఇంటి ఒక మెంబరే.
అట్లా కదిలేసరికి పాము వచ్చిందా ఏమొచ్చిందా అని అనుకుంటున్నా.
ఏ ఊకి అదే నాకు టెన్షన్ పెట్టి నాకు అటే పోతున్న దృష్టి. అది కప్పరాని నేను చూపించినా కూడా మళ్ళీ దాని మీదనే పెడుతుండు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మంచిగా అయితే ఉంటది. ప్రాసెస్
సో ఇప్పుడు అవసరమా నీకు నా గురించి చెప్పడం వీడియోలో?
చెప్పడం అంటే నువ్వు అటు చూస్తున్నావు నీట్, అది కప్పనే చూసిరా, మళ్ళీ కూడా కాలు ఇట్లా అంటుండు ఇట్లా అంటుండు. దృష్టి కెమెరా మీద పెట్టు, నేను ఎట్లా చెప్తున్నా అనేది అయితే నీకు తెలుస్తుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఏమంటారు, ఈ చికెన్ బజ్జీ.
చికెన్ బజ్జీ
సో చాలా అంటే చాలా బాగుంటుంది, మనం చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అందరు చేసేలాగైతే చెయ్యట్లేరు. సో కొత్తగా చేస్తున్నారు మా మదరు, అదేంటో చూద్దాం మనం.
చూద్దాం రండి, చలో
ఏమైంది మమ్మీ, చూపిస్తా ప్రాసెస్?
చూపిస్తా. ఇక్కడైతే మంచిగా చికెన్ అయితే కడిగి పెట్టుకున్నా.
సో ఇక్కడైతే హాఫ్ కేజీ అనుకుంటా ఫ్రెండ్స్, హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. సో మేము స్పెషల్లీ అయితే బోన్లెస్ అయితే ఏం తీసుకోలేదు.
అవును, అన్నీ అయితే కలిపి వేసుకున్నాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, కొద్దిగా పసుపు వేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇక్కడ బోన్ ఎందుకు తీసుకున్నా అంటే బోన్లెస్ అయితే, బోన్ ఉన్నదైతే మా పిల్లలు మంచిగా తింటారండి ఇష్టంగా. మా పాపకు చాలా ఇష్టము. నేను ఒక్కదాన్నే కొద్దిగా బోన్లెస్ తింటా.
అవును, మనం చికెన్ కర్రీ చేసిన అమ్మకి బోన్లెస్ ముక్కనే వెతుక్కుని మరీ వేసుకుంటుంది.
అది లేకపోతే తిన్నట్టే ఉండదు నాకు.
మాకైతే లెగ్ పీసు బోన్ ఉన్నది కావాలి అక్కకి మాకు.
అంతే వీళ్ళు అందుకోసమే అదే వేసిన,
నెక్స్ట్ వచ్చేసి కారం.
కొద్దిగా వేస్తున్నా.
ఇదేంది మమ్మీ?
చికెన్ మసాలా.
వామ్మో, మసాలాలు అయితే దట్టంగా వేస్తున్నావుగా.
మరి అందరిలాగా చేస్తే ఏం బాగుంటుంది? మనం కొద్దిగా స్పెషల్గా ఘాటుగా చేసుకోవాలి.
ధనియా పౌడర్.
ధనియా పౌడర్
సో ఇక్కడైతే ఒక సగం లెమన్ అయితే తీసుకొని పిండుకుంటున్నాం ఫ్రెండ్స్. నేనైతే అనుకోలేదు ఇన్ని మసాలాలు వేస్తారని.
ఇట్లా వేస్తేనే అంత బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. చూడు నీకు ముక్క అనేది మంచిగా ఉంటుంది.
సో ఇక్కడైతే చికెన్ చూడండి, ఇప్పుడు మంచిగా అయితే కలిపేసుకున్నాము.
ఎట్లున్నా ఏం కాదు కానీ ఫ్రెండ్స్, వీళ్ళకి చికెన్ ఉంటే చాలు, ముక్క పడితే రెండు ఉన్నా చాలు తినేస్తారు.
ఉప్పు కారం లేకుంటే మా వాళ్ళు అస్సలు కాదు ఫ్రెండ్స్.
కాదు అసలు తినలేము కూడా మేము.
ఇదేంది మా మీ ప్యాన్ పెట్టినావు?
కొద్దిగా ఉడకబెట్టుకుందాం మరి, కచ్చపచ్చగా అంతే తిందామా?
డైరెక్ట్ వేస్తున్నారా అందరూ,
డైరెక్ట్ వేస్తే కొద్దిగా ముక్క పచ్చిగా ఉండదు.
లోపల ఫ్రై అవ్వదంటావా? ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే వాటర్ వేస్తావా వేయవా?
కొద్దిగా వేస్తా, వేయకుంటే ఎట్లా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే కొంచెం అయితే వాటర్ అయితే వేసి చికెన్ అయితే చూడండి బాయిల్ చేసుకుంటున్నారు. సో ఇలా చేసుకుంటే మనకి పీస్ అనేది మంచిగా టేస్ట్గా వస్తుంది, సప్పగా ఉండదు, మనకి అప్పుడప్పుడు ఉడకదు కదా,
మంచిగా టేస్ట్ అవును, బాగుంది,
పీస్ లోపల పచ్చిగా ఉంటుంది. సో ఇది ఒక టిప్ అనుకోని ఈ విధంగా చికెన్ బజ్జీ చేసుకోండి.
మంచిగా ఉంటుంది.
ఈ టిప్స్ పాటించి చాలా అంటే చాలా బాగుంటది. సో ఇక్కడైతే చికెన్ అయ్యేలోపు పిండి అయితే కలుపుకుంటున్నారు. ఎంత తీసుకున్నావు?
ఒక కప్పు
హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, కొంచెం ఉప్పు సోడా, సాల్ట్.
శనగపిండి,
నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ కొంచెం కారం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ కొంచెం అయితే food colour.
food colour
So మనకి నాన్ వెజ్ది కాబట్టి కొంచెం కలర్ మంచిగా ఒప్పిస్తుందని ఇక్కడైతే కలర్ అయితే వేస్తున్నారు మా మదరు.
మంచిగా మిక్స్ చేసుకొని
ఏం చేస్తున్నా మీ చికెన్ ఉడికిపోయిందా?
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. చికెన్ ఉడికిపోయింది. ముందుంది ముసల పండగ, చూద్దు లేదా
సరే మరి ఏందో చూపి.
చూపిస్తుందా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ చికెన్ మొత్తం అయితే సపరేట్గా అయితే ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నారు. ఏం చేస్తున్నావు మీ?
ఈ నీళ్ళు ఇందులో వేసుకుందాం.
వామ్మో నువ్వేంది అసలు?
ఏంటేంది మంచిగా ఉంటుంది.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే నార్మల్ వాటర్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే బజ్జీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకుంటున్నారు మా మదరు.
వాసన ఎట్లా వస్తుంది చూడు,
గుమగుమలాడుతుంది. అవును.
మంచిగా ఉంటుంది.
సో కలర్ వేసినావు కాబట్టి చూడు అసలు ఎట్లా ఒప్పిస్తుందో అది.
కొద్దిగా చూసే వేసుకోవాలి వాటరు,
అవును,
ఎందుకంటే మనం వేసుకున్నాం కదా.
బజ్జీ పిండి అంటే అందరికి తెలుసు కదా. సో ఆ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే పిండి అయితే కలిపేసుకున్నారు. సో మనకు బజ్జి పిండి అంటే అందరికి ఐడియానే ఉంటుంది. సో ఈ విధంగా మనం పిండి అయితే కలిపేసుకుంటే అయిపోద్ది. నెక్స్ట్ అయితే మనము అదిరిపోయే చికెన్ బజ్జీలు అయితే వేసుకుందాం.
మంచిగా వచ్చింది చూడు పిండి.
పిండి కూడా అవును.
ఏమైంది మమ్మీ, ఎక్కడి దాకా వచ్చింది?
కడాయి పెట్టేసి అయితే నూనె మంచిగా చూడు వేడైంది, హీట్ అయిపోయింది.
హీట్ అయిందిగా,
ఇక్కడ చికెన్ రెడీ, పిండి రెడీ, వేసేద్దాం ఇంకా.
ఇంకా బజ్జీలు వేసుకోవడమే మనం.
వేసుకోవడం దా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ బజ్జీలు అయితే వేసేస్తున్నారు మా మదరు. ఓహో,
ఏమైంది అప్పుడే ఓహో అంటుండగా ఫ్రెండ్స్ ఈయన.
చూస్తుంటే మంచిగా అవుపిస్తుంది అట్లా. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బజ్జీలు అయితే వేసేస్తుంది మా అమ్మ, చూడండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన చికెన్ బజ్జీలు అయితే తిప్పుకుంటున్నారు. సో చాలా అంటే చాలా బాగుంటాయి, స్మెల్ అయితే అసలు గుమగుమలాడిపోతుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అయిపోయినాయా?
అయిపోయినాయి, తీసేద్దాం.
సో ఇక్కడైతే ఫ్రై అయితే అయిపోయినా ఫ్రెండ్స్, తీసేసుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిగిలినవి కూడా అయితే వేసేసుకున్నారు. సో ఈ మొత్తం అయితే రెడీ అయిన తర్వాత మనమైతే సర్వ్ చేసుకొని టేస్ట్ ఎట్లుందో చూసి అయితే మా మదర్ అయితే చెప్తారు. ఏమైంది మమ్మీ, అయిపోయినా నీ చికెన్ బజ్జీలు?
అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి ఫైనల్ టచ్ అయితే ఉందండి, చాలా బాగా వచ్చింది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే చూడండి పైనుంచి అయితే మంచిగా వేసేసుకుంటున్నారు. ఈమెకి ఆనియన్ పచ్చిమిర్చి అంటే చాలా ఇష్టం. కొంచెం లెమన్ కూడా పిండేసుకుంటున్నారు. ఏమైంది?
అప్పుడు నుంచి అడుగుతున్నావు కదా, ఇప్పుడు చూడు కరకరలాడే క్రిస్పీ బజ్జీలు, చికెన్ బజ్జీలు అయితే రెడీగా అయిపోయినాయి. చూడు ఎట్లున్నాయో, ఉల్లిగడ్డ వేసి పచ్చిమిర్చి ఆ నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటది అసలు సూపర్ గా ఉంటది. చారు చేసుకొని పప్పు చారులో కూడా అసలు ఎక్సలెంట్ గా ఉంటది.
సో టేస్ట్ అయితే చూసి చెప్పు మరి సబ్స్క్రైబర్స్ కి. ఆనియన్ పెట్టుకో నీకు ఇష్టంగా.
సూపర్ ఉంది ఫ్రెండ్, అసలు చాలా బాగుంది,
నువ్వు చేసుకున్నా అని చెప్తున్నావా లేకుంటే నిజంగానే మంచిగా ఉన్నాయా?
నిజంగానే మంచిగా ఉంది, సూపర్ గా ఉంది అసలు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈమె బజ్జీల మీద బజ్జీలు అయితే లాగించేస్తుంది మా అమ్మ.
బాగుంది,
చాలా అంటే చాలా బాగున్నాయంట. సో నేను మా అక్క కూడా టేస్ట్ అయితే చేసినాము, చాలా బాగా వచ్చినాయి. సో చాలా డిఫరెంట్ గా చాలా కొత్తగా చేశారు మా మదర్. అందరు చేసేటట్టు సింపుల్ గా కాకుండా మనకు టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు.
తింటుంటే పోతూనే ఉన్నాయి,
తిను తిను, చేసుకున్నది తినడానికే కదా.
సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీగా అయితే చికెన్ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే అసలు ఆగలేకపోతున్నా, బాగా తినేస్తున్నా అండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి.
ఫుల్ వీడియో మొత్తం చూసేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friend.